నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే వైసీపీకి మరో బిగ్ షాక్ తగిలింది. ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి సైకిల్ ఎక్కారు. మాగుంట శ్రీనివాసులు రెడ్డి, ఆయన కుమారుడు మాగుంట రాఘవరెడ్డి చంద్రబాబు సమక్షంలో టీడీపీలో చేరారు. రాఘవరెడ్డికి Chandrababu Ongole parliament T D P seat కేటాయించినట్టు తెలిసింది. సరిగ్గా రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కూడా ఇదే జరిగింది. అప్పట్లో Congress ఎంపీగా ఉన్న మాగుంట శ్రీనివాసులు రెడ్డి వైసీపీ టికెట్పై పోటీ చేసేందుకు ప్రయత్నించి విఫలమయ్యారు. అప్పుడు టీడీపీలో చేరి బీజేపీ, TDP, జనసేన ఉమ్మడి అభ్యర్థిగా ఒంగోలు పార్లమెంట్ నుంచి పోటీ చేశారు. ఆ ఎన్నికల్లో పదిహేను వేల ఓట్ల తేడాతో మాగుంట ఓడిపోయారు. అయితే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో TDP అధికారంలోకి రావడంతో మాగుంట స్థానిక సంస్థల ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేసి గెలుపొందారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు టీడీపీని వీడి వైసీపీలో చేరిన మాగుంట శ్రీనివాసులు రెడ్డి ఒంగోలు పార్లమెంట్ నుంచి భారీ మెజారిటీతో గెలుపొందారు. అయితే ఈసారి జగన్ టికెట్ నిరాకరించడంతో ఆయన వైసీపీకి గుడ్ బై చెప్పి టీడీపీలో జాయిన్ అయ్యారు. మాజీ మంత్రి ఒంగోలు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసులు రెడ్డి మాగుంట కోసం చివరి వరకు పార్టీ అధిష్టానంతో పోరాడారు. బాలినేని ప్రయత్నాలు ఫలించకపోవడంతో మాగుంట తన దారి తాను చూసుకున్నారు. అయితే రాజకీయాల నుంచి రిటైర్మెంట్ ప్రకటించిన మాగుంట శ్రీనివాసులు రెడ్డి ఈసారి TDP తరపున తన తనయుణ్ణి ఒంగోలు లోక్సభ బరిలో నిలపబోతున్నారు. ఇక ఒంగోలులో మాగుంటను పక్కన పెట్టిన జగన్ ఆయనకు సమవుజ్జి అయిన నాయకుడు దొరక్కపోవడంతో మల్లాల గుల్లాల పడ్డారు. కొందరు పారిశ్రామికవేత్తల పేర్లు కూడా పరిశీలించారు. చివరగా చిత్తూరు జిల్లాకు చెందిన చంద్రగిరి ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని తీసుకొచ్చి ఒంగోలులో పోటీలో నిలిపారు. చెవిరెడ్డిని గెలిపించే బాధ్యతను జగన్ బాలినేనికి అప్పగించారట. కానీ చెవిరెడ్డితో బాలినేని సహా స్థానిక వైసీపీ నేతలెవరూ అంటీముట్టనట్టుగానే ఉంటున్నారట. Congress కు కంచుకోటగా ఉన్న ఒంగోలు పార్లమెంటు స్థానంలో రాష్ట్ర విభజన అనంతరం జరిగిన రెండు ఎన్నికల్లో ఆ స్థానాన్ని వైసీపీ కైవసం చేసుకుంది. కానీ ఈసారి ఒంగోలు పార్లమెంట్ సీటును TDP ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. మాగుంట రాకతో టీడీపీకి కొండంత బలం వచ్చిందని పార్టీ భావిస్తుంది. ఈసారి ఒంగోలులో పాగా వేయాలని ప్రయత్నిస్తోంది. మాగుంట కుటుంబం ప్రకాశం జిల్లాలో ముప్పై ఏళ్ల నుంచి రాజకీయాల్లో ఉంది. పార్లమెంట్ పరిధిలో ఆయనకు మంచి పరిచయాలున్నాయి. తొలిసారి బరిలో నిలుస్తున్న మాగుంట రాఘవరెడ్డి చెవిరెడ్డిని ఓడించడానికి సర్వశక్తులు ఒడ్డుతున్నారు. స్థానికేతరులైన చెవిరెడ్డిని చిత్తుగా ఓడించేందుకు ప్రణాళిక కూడా సిద్ధం చేసుకున్నారట. జిల్లాలోని పశ్చిమ ప్రాంతంలో గిద్దలూరు, కనిగిరి, మార్కాపురం, ఎర్రగొండపాలెం, దర్శి నియోజకవర్గాల్లో వైసీపీ ఆధిపత్యానికి ఎలాగైనా గండి కొట్టి తీరాలని మాగుంట శ్రీనివాసులరెడ్డి భావిస్తున్నారు. మరోవైపు చంద్రగిరిలోనే దిక్కులేని చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని జగన్ ఒంగోలు తీసుకొచ్చి పోటీ చేయించడం సొంత పార్టీ శ్రేణులను విస్మయానికి గురిచేస్తుంది. అక్కడ చెవిరెడ్డికి స్థానిక నేతలెవరూ సహకరించే పరిస్థితి లేదట. మొత్తంగా ఒంగోలు పార్లమెంట్లో వార్ వన్ సైడేనని, మాగుంటదే గెలుపని కూటమి నేతలు ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. మీరు చేయాల్సింది ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.